కొంతమందిని మనం చూస్తూ ఉంటామండి, వాళ్ళు నోటంబడి తరచుగా నాకు టైం లేదు, నాకు టైం లేదు అన్న ఎక్స్ప్రెషన్ వస్తూ ఉంటుంది. నా ఉద్దేశంలో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడాను నమ్మకూడదండి. నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నానంటే, మనసు లగ్నం చేసి ప్రపంచాన్ని మర్చిపోయి శ్వాసని అగ్నిగా మార్చి, అంటే లక్ష్యం మీదనే మనసు కేంద్రీకరించి పనిచేసేవాడికి కాలం ఎలా జరిగిపోతున్నదో తెలియదండి. అంత మమేకమై అనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా ఎప్పుడు కూడాను చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటాడండి. ఆ వ్యక్తికి నాకు టైం లేదు అన్న భావన కానీ ఆలోచన కానీ రాదండి. ఎందుకంటే నిశ్శబ్ద క్రియాశీలి అతను, అంతే. అటువంటి వాళ్ళు లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తారండి, నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. మరి ఎప్పుడు వాళ్ళు పని మీదనే ఉంటారా అంటే ఒకటండి, ప్రణాళికాబద్ధమైన జీవితం గడుపుతూ వాళ్ళు ఏం చేస్తారంటే లక్ష్యానికి సంబంధించిన పని చేసుకుంటూనే మనసు అలిసిపోయినప్పుడు ఇంటికి సంబంధించిన పనులు చేసుకుంటారు. లేకపోతే ఇంటికి కావలసిన వస్తువుల్ని తీసుకురావడానికి మార్కెట్కో మాల్స్కో వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. లేకపోతే నిద్రకి సమయం కేటాయిస్తారు, అలాగే భోజనానికి సమయం కేటాయిస్తారు. ఈ 4-5 పనులు తప్ప వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడాను కాలయాపన చేసే అవకాశమే ఉండదండి. ఇందాక చెప్పాను కదా, ఎంత క్రమశిక్షణతో కాలాన్ని గౌరవిస్తూ లక్ష్యం కోసం అహర్నిశలు పనిచేస్తున్న వాడి యొక్క నోటి నుంచి నాకు టైం లేదు, నాకు టైం లేదు అన్నమాట రానే రాదండి. అలా గనక అంటున్నాడు అంటే అతను అబద్ధం చెప్తున్నట్టు, అతను బద్ధకస్తుడైనట్టు. అటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడాను మనం నమ్మకూడదండి, దూరం పెట్టాలి. ఆలోచించుకోండి, మనకు 40 ఏళ్ళు ఉండొచ్చు, 50 ఏళ్ళు ఉండొచ్చు, 60 ఏళ్ళు ఉండొచ్చు, కానీ నిత్య జీవితంలో మనకున్న ఫ్రెండ్స్లో కొంతమంది ఏది అడిగినా కూడా నాకు టైం లేదు, నాకు టైం లేదు అంటున్న వాళ్ళు కూడాను మనకు తారసపడతారు కదా. కాకపోతే ఏంటంటే మనం వాళ్ళని గుడ్డిగా నమ్ముతాం. వాళ్ళ వల్ల మనకి ఏ విధమైన ఉపయోగం లేదండి, పైపెచ్చు టైం వేస్ట్. ఇంకొక నష్టం ఏంటంటే వాళ్ళు అబద్ధాలు ఎంత తెలివిగా ఆడతారంటే మనల్ని నమ్మించడానికి ఆడతారు, మన మనసుల్ని గెలవడానికని ఆడతారు, మన సింపతి కోసం ఆడతారు. అలాగా వాళ్ళు మన నుంచి డబ్బులు కూడాను దోచేస్తూ ఉంటారండి. అడిగితే ఇవ్వరు. ఒకవేళ అటువంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, అవి రావనుకొని ఇవ్వండి. ఎందుకంటే ఉత్తమమైన మార్గం ఏంటంటే అసలు అటువంటి వాళ్ళని దూరంగా పెట్టండి, చాలా తక్కువగా మాట్లాడండి. మీరు అమాయకంగా మాట్లాడిస్తూ ఉన్నారనుకోండి, బకరా దొరికాటరా మనకి అని చెప్పేసి మన వెంటే ఉంటూ వాళ్ళ పని అయిపోయిన తర్వాత చల్లగా జారుకుంటారండి. కాబట్టి నాకు పని లేదు, పని లేదు, నాకు టైం లేదు, టైం లేదు అన్నవాడిని మటుకు అబద్ధాల కోరుగా మీరు నిర్వచించుకొని అతనికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది కామన్ సెన్స్ పాయింటే కాదండి, సైకలాజికల్ పాయింట్ కూడాను. ఈ వీడియోని ఇంకొకసారి వింటే అటువంటి వాళ్ళ గురించి కాసేపు మీరు ఆలోచిస్తే వాళ్ళ వ్యక్తిత్వాలు మీకు తెలిసిపోతాయండి. చిన్న క్లూ ఇచ్చాను మీకు, అటువంటి వాళ్ళని జాగ్రత్తగా పరిశీలించండి అని చెప్పేసి. కాబట్టి మన టైం వేస్ట్ కాకుండా ఉండటానికి నాకు టైం లేదు, టైం లేదు అంటున్న వాళ్ళని మనం దూరంగా పెట్టాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తానండి. నాకు టైం లేదు, టైం లేదు అనడం ఎటువంటిదంటే, నేను ప్రయాణంలో చాలా బిజీగా ఉన్నాను, నాకు పెట్రోల్ పోయించడానికి టైం లేదు అనడం లాంటిది. అలాగే నాకు ఆకలిగా ఉంది కానీ భోజనం వండుకోవడానికి టైం లేదు అనడం లాంటిది. ఇటువంటి ఉదాహరణలు చాలా ఇవ్వచ్చు అనుకోండి. ఇటువంటి వాళ్ళు నిజంగా సమాజానికి బరువు అండి. జనాల్ని మోసం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిత్వం అటువంటిది. కారణం ఏంటంటే వాళ్ళ ఆలోచన అటువంటిదండి. సింపుల్ అండి, it is as simple as that. So ఇదండి వీడియోలోని సంగతి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఇక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. అలాగే నాతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే నాతో హాయిగా నిరభ్యంతరంగా నేను ఎవరో తెలియకపోయినా కూడా మాట్లాడండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.